లాస్ట్కి ఏం చేస్తారు? ఇవాళ వినాయక నిమ వినాయక నవరాత్రులు వస్తే ఏం చేస్తుండ్రు? ఇవాళ తెలంగాణ మొత్తము ఒక భయానక పరిస్థితిలో వినాయక నవ నవరాత్రులు జరుపుకునే పరిస్థితి. పోలీస్ పర్మిషన్ అంటున్నారు, ఫైర్ పర్మిషన్ అంటున్నారు, ఎలక్ట్రిసిటీ పర్మిషన్ అంటున్నారు, రెవెన్యూ పర్మిషన్ అంటున్నారు. పోయినసారి ఎక్కడ వినాయకుని పెట్టారు, ఆడ పెడితే కూడా రోడ్డు అడ్డం ఉందంటారు. ప్రజలకు లేని ఇబ్బంది మీకెందుకు? గుళ్ళలో సౌండ్ పెట్టద్దు అంటే బాగా చెప్తా పెడతాం సౌండ్, ప్రజలకు ఇబ్బంది కాకుండా చట్టానికి లోబడి పక్కా పెడతాం సౌండ్, జులు తీసుకోవద్దు, ఈ టైం వరకు తీసుకోవాలి. ఇది అమీర్ చేసేది.
Bandi Sanjay press కాన్ఫరెన్స్లో ఏవో వ్యాఖ్యలు చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో హిందువులు వినాయక చవితిని జరుపుకోవడానికి చాలా సమస్యగా అవుతుందంట. అంటే హిందూ పండుగలు జరుపుకోవడానికి కూడా సమస్య కనిపిస్తుంది. వినాయక చవితి రోజు ప్రభుత్వం ఇన్ని నిబంధనలు ఎందుకు జరుపుతోంది, ఇది ఎందుకు పెడుతోంది, ప్రజల మీద ఇన్ని ఆంక్షలు ఎందుకున్నాయి, పోలీసు వాళ్ళతోన మేము పర్మిషన్లు తీసుకోవాలన్నా, కరెంట్ వాళ్ళతో పర్మిషన్లు తీసుకోవాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్తో పర్మిషన్లు తీసుకోవాలని చెప్పేసి ఇంతమంది దగ్గర పర్మిషన్స్ తీసుకుంటే కానీ మేము పండగ జరుపుకోకూడదా అనేటటువంటి విషయంలో Bandi Sanjay అన్న చాలా చాలా చింతించిండు మీడియా ముంగటకొచ్చి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి తను ఒక కేంద్ర సహాయక మంత్రి, ముఖ్యంగా హోంశాఖ సహాయ మంత్రి అనేటటువంటి విషయం గుర్తున్నదో లేదో మరి మనకు తెలియదు. ఎందుకంటే ఒక మంత్రి ప్రవర్తించాల్సిన తీరులా ఆయన అస్సలు ప్రవర్తిస్తలేడు. నిరంతరం కూడా ఆయన కేవలము మత కలహాలు, మత చిచ్చు పెట్టేటటువంటి విధంగా మాత్రమే ప్రవర్తిస్తున్నాడు. అది మీడియా అయినా మీడియా లేకపోయినా ప్రజలతో అయినా కానీ. అయితే ఆయన కొన్ని విషయాలు చెప్పాలి. ముఖ్యంగా నిజమే, వాస్తవంగా చూసుకుంటే ఇది సామూహికంగా జరుపుకునేటటువంటి పండగ కాబట్టి రోడ్ల మీద జరుగుతుంది, చాలా ర్యాలీలు తీస్తారు, ఊరేగింపులు జరుగుతాయి కాబట్టి ప్రభుత్వం తరఫు నుండి కొన్ని నియమ నిబంధనలు అనేటివి ఉంటాయి. మరి అవి ఎవరి కోసం ఉంటాయి? ప్రజా ప్రయో ప్రయోజనార్థమే ఉంటాయనేటటువంటి విషయము కనీసం ఒక కేంద్ర మంత్రికి తెలియకపాయే అన్నది మన దౌర్భాగ్యం ఇక్కడ. సరే, ఈయన ఇప్పుడు ఈయన ఇన్ని కూతలు కూస్తున్నాడు కానీ పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నటువంటి ఒక సంకీర్ణ ప్రభుత్వం ఉంది. కానీ అక్కడ కూడా ఇవే ఆంక్షలు ఉన్నాయి. అక్కడ ఏమేమి ఆంక్షలు ఉన్నాయో, మరి ఈ ఆంక్షలు ఎందుకున్నాయో అనేటటువంటిది బండి సంజయ్కి చెప్పి అట్లనన్నా ఆయనకి బుద్ధి వస్తుందో లేదో, అట్లనన్నా తన మత రాజకీయాలు ఆపుతాడో లేదో చూద్దాం. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి జాగలనేమో ఒకలాగా ప్రవర్తిస్తున్నాడు, అక్కడ హిందువులను పట్టించుకోకుండా, అక్కడ హిందువుల మీద ప్రేమ లేకుండా, అధికారం లేని జాగలనేమో పూర్తిగా ప్రభుత్వం మీద విమర్శలు చేసి ప్రజలకు ఎక్కడ లేని పాటలు పెట్టేటటువంటి, మత కలహాలు పెట్టేటటువంటి పని ఈయన పూనుకున్నాడు. అయితే మరి ఎందుకు ఈయన కేంద్ర మంత్రి కదా, పక్కనున్న రాష్ట్రంలోకి కూడా పోయి అక్కడ కూడా ఈ ఆంక్షలన్నీ తీసేసేలాగా చేయొచ్చు. ఆయన కేవలం కరీంనగర్ ఒక ఎంపీ కావచ్చు, కానీ దేశం మొత్తానికి కూడా ఆయన ఒక కేంద్ర మంత్రి కదా. మరి పక్క రాష్ట్రంలో ఇదే అజమాయిషీ చేస్తే ఎవరన్నా వద్దంటారా ఆయనని? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకటి చూపిస్తా. ఇది విశాఖపట్నం సిటీ పోలీస్లో సిటీ పోలీస్ వాళ్ళు విడుదల చేసినటువంటి కొన్ని నిబంధనలు. ఇవేంటివో చూసిన తర్వాత Bandi Sanjay అన్నకు మనము కొంచెం బుద్ధి చెప్పే ప్రయత్నం చేద్దాం.
మండపాల నిర్వాహకులు విద్యుత్ పనులు ప్రారంభించే ముందు మండపాల లోపల ఇంకా బయట పవర్ లైన్ పరిసరాలను శ్రద్ధగా పరిశీలించాలి. అంటే ఈ విషయం హిందువుల కోసము ఇది ఒక ఆంక్షనా, లేకపోతే ఇది హిందువులకు జాగ్రత్త చెప్తున్నారా? వినాయక చవితి వచ్చిందంటే చాలు చాలా మంది బిడ్డలు వినాయకులను కొనుగోలు చేసి ఇంటికి తెస్తున్న క్రమంలో కూడా కరెంటు వైర్లకు తాకి, కరెంట్ తీగలకు తాకి, స్తంభాలకు తాకి ఎంత ఎంతమంది ప్రాణాలు కోల్పోయినరో అనేటటువంటి విషయం మనకు తెలియంది కాదు. ప్రతి సంవత్సరము పండగలు వచ్చినాయి అంటే ప్రాణ నష్టం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అది? పండగలు జరుపుకోవద్దు అని కాదు, కానీ జరుపుకునే పండగలు ఒక క్రమ పద్ధతిలా నియమ నిబంధనలను అనుసరిస్తే మాత్రం కొంచెమైనా ప్రాణ నష్టం తగ్గించవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి నియమాలు ఇవి. తెలంగాణలో అయినా పోలీస్ శాఖ వారు వైర్లను కరెక్ట్గా చెక్ చేసుకోండి, ప్రాపర్ వైరింగ్ ఉంటేనే మీరు అక్కడ సెటప్ చేయండి మండపాలు వేయడం కానీ అవన్నీ అని చెప్పేసిండ్రు. ఎందుకు చెప్పారు అది? ఏమన్నా ప్రభుత్వానికి కానీ పోలీసులకు కానీ తల తిక్కగుందా? కాదు కదా. కరెంట్ షార్ట్ సర్క్యూట్లు జరగకూడదు, కరెంట్ షాక్లు కొట్టకూడదు, హిందువులే అక్కడ ఉంటారు. హిందువుల ప్రాణ నష్టం జరిగితే బండి సంజయ్కి ఈరోజు మంచిగున్నదా? అంటే కనీస జాగ్రత్తలు కూడా తీసుకోకుండానే ఇష్టారాజ్యంగా పండగలు జరుపుకుంటే అక్కడ హిందువులందరూ కూడా క్షేమంగా ఉన్నట్టు, హిందూ రాజ్యం ఉన్నట్ట. మరి హిందూ రాజ్యం ఆయనకు ఆంధ్రప్రదేశ్లో కానీ మిగతా బీజేపీ పాలిత ప్రాంతాల్లో కానీ వద్దా? అంటే మాకు అధికారం ఉన్నది కాబట్టి మేము ఇష్టం వచ్చినట్టు ఆంక్షలు పెట్టినా మేము అడగము అనేటటువంటి ఈ విధానము Bandi Sanjay మాటలలో కనిపిస్తుంది మనకి. ఆ తర్వాత ఇంకేముంది, అనుమానాస్పద వ్యక్తుల్ని ప్రశ్నించాలి, అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలి అనేటటువంటి నిబంధన ఒకటి ఉంది. ఎందుకుంది? ఇట్లాంటి మత సంబంధిత ఆచారాలు జరిగే కాడ కానీ, పండగలు ఉత్సవాలు జరిగే కాడ కానీ వేరే మతస్థులు కానీ అదే మతానికి చెందిన ఆందోళనకారులు కానీ అక్కడ గొడవలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. పైగా వినాయక మండపాల దగ్గర ఎంతమంది తాగొస్తారో మీకు తెలియని ముచ్చట కాదు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని పోలీసు వాళ్ళు కొన్ని నిబంధనలు పెడితే వాటిని నువ్వు వ్యతిరేకిస్తున్నావేంది? నువ్వు కేవలం పర్మిషన్లు తీసుకుంటున్నంత మాత్రాన నీ మతం ఏదో ప్రమాదంలో పడ్డదనో, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇది హిందూ వ్యతిరేక చర్యలను నువ్వు అనుకుంటే ఇక నీకు కేంద్ర మంత్రి పదవి ఉండి కూడా వృధా. కనీసం లోకల్ లీడర్ కూడా బిహేవ్ చేసే బిహేవియర్ నీతో కనిపిస్తలేడు. Bandi Sanjay అన్న, నువ్వు యాటిట్యూడ్ మార్చుకోకపోతే ఖచ్చితంగా పాన్ పరాగులు నమలేకాడ మాత్రమే ఉంటావు తప్పిస్తే దేశానికి కావాల్సినటువంటి సుపరిపాలన చేస్తునేటటువంటి నమ్మకం ప్రజలకు రాదు. ఇంకా కొన్ని ఉన్నాయి, అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు మీరు ముందే ఫైర్ స్టేషన్కి చెప్పి పెట్టండి, మీ నెంబర్ ఏంటిది, మీ దగ్గర ఎంతమంది కమిటీలో ఉన్నారో ఒక ఐదు నుంచి పది మంది కమిటీలు వేసుకొని ఆ కమిటీలు ఉన్నటువంటి వ్యక్తుల వివరాలని ఫైర్ స్టేషన్కి, పోలీస్ స్టేషన్కి, రెవెన్యూ శాఖకు ఇస్తే మీరు ఏదైనా ప్రమాదంలో పడ్డప్పుడు వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
మీరు ఈ మాత్రం కూడా సహకరించకుండానే మళ్ళీ ఇప్పుడు ఏమి సహకరించమంటారు, మాకు పర్మిషన్లు అవసరమా అదా ఇదా అని చెప్పేసి మీడియా ముంగట్టుకొచ్చి హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. హిందువులందరూ ఏమనుకుంటారంటే అరే నిజమే కదా Bandi Sanjay అన్న చెప్పింది నిజమే కదా, అరే Bandi Sanjay అన్న చెప్పకపోతే మనం నిజంగానే పర్మిషన్లు తీసుకుని లేకపోతే హిందువులందరం కూడా వాళ్ళ కాళ్ళ కాడు ఉండేటటువంటి పరిస్థితి వస్తుంది, Bandi Sanjay అన్నకి హిందువుల మీద ఎంత ప్రేమ కదా అని చెప్పేసి అనుకుంటారు. బురిడి మీరు బురిడి కొట్టిస్తారు ప్రజలందరినీ. కానీ ఎవరు నష్టపోతారు అంతిమంగా? హిందూ సమాజమే నష్టపోతుంది. ప్రాణ నష్టమే ముస్లింలకు క్రైస్తవులకు జరగదు కదన్నా. వినాయకుడిని తీసుకొస్తున్నప్పుడు రీసెంట్గా డాన్స్ చేస్తూ చేస్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది ఉత్సవాలలో భాగంగా, నిమజ్జనోత్సవాల్లో భాగంగా. ఆ ప్రాణాలను ఇప్పుడు నువ్విస్తావా? సరే కరెంటు విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ పర్మిషన్లు వద్దు, ప్రాణ నష్టం జరిగితే ఆ మనుషుల్ని నువ్వు తిరిగిస్తావా? లేకపోతే అక్కడ జరిగేటటువంటి నష్టాన్ని నువ్వు పూడుస్తావా? చెప్పు మరి, అది చెప్పాలి కదా. ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు నేను అది ఇది అని చెప్పేసి మాట్లాడతావు. కొంచెం యాటిట్యూడ్ మార్చుకో. ఇవన్నీ నిబంధనలు పెట్టినా ఒక మట్టి విగ్రహాలని వాడాలని చెప్తున్నారు, దానికే మీకు రోషాలు వస్తాయి. అదేంది మేము అట్లెట్లా వాడతాం అంటారు. పెద్ద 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 విగ్రహాలు పెడతామంటారు. వనరులు కేవలం ఇతర మతస్థులకే సంబంధించినవి కాదు, అందరికీ సంబంధించిన, అందులో హిందువుల హక్కు కూడా హక్కు ఉంటుంది. మరి ఏమొద్దా? ఆ తర్వాత ఏముంది, డీజే సిస్టమ్లు మండపాల్లో మరియు ఊరేగింపుల్లో అనుమతించబడవు అని ఉంది. ఎందుకు అనుమతించబడవు అని చెప్పేసి మీకు కోపాలు వస్తాయి. కానీ కోవిడ్ తర్వాత ఎంతమంది హార్ట్ అటాక్లు వచ్చి చచ్చిపోతున్నారు. ఆ డీజే సౌండ్లకు హిందువులు చచ్చిపోరా అంటే హిందువులు చచ్చిపోరా అని మీరు మాటిస్తున్నారా? పోనీ ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ప్రభుత్వాలు పెట్టేటటువంటి నిబంధనల వెనుక చాలా చాలా పరిశ్రమ ఉంటుంది. వాళ్ళు బాగా ఆలోచించి నిజంగానే హిందూ సమాజానికి ఇది మేలు చేస్తుందా లేకపోతే మల మత కలహాల్ని సృష్టిస్తుందా అని ఆ మాత్రం ఆలోచించకుండానే వాళ్ళు ఈ నిబంధనలు అన్నీ పెడతారా? చూడండి, అగ్ని ప్రమాదాల నివారణ చర్యలు తీసుకోవాలి, అత్యవసర పరిస్థితుల్లో వన్ నాట్ వన్ ఫైర్ స్టేషన్కు కాల్ చేయాలి. ఈ నిబంధన ఏ రకంగా హిందువులకు హానికరం, ఏ రకంగా హిందూ వ్యతిరేక చర్య చెప్పండి Bandi Sanjay అన్న. మీరు కొంచెం మట్టి విగ్రహాలనే ప్రోత్సహించాలి అంటే మీకు కోపం. లౌడ్ స్పీకర్లు మైక్ల వినియోగంపై పరిమితులు ఉండాలి, పీసీబీ నిర్ణయించిన డెసిబుల్ పరిమితిని అతిక్రమించకూడదు, రాత్రి పది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు మైకులు నిషేధించబడతాయి. హార్ట్ పేషెంట్లు ఉంటారు, ఇన్ని డెసిబుల్స్ సౌండ్ని మాత్రమే మన చెవులు ఇయర్ డ్రమ్స్ రిసీవ్ చేసుకుంటాయి. అంతకంటే ఎక్కువ ఇస్తే హిందూ చెవి అయినా ముస్లిం చెవి అయినా పేలిపోవాల్సిందే. మళ్ళీ ఇట్లాంటి సందర్భంలో మీరు వచ్చేసి ఆ పబ్లిక్ నాన్సెన్స్ని క్రియేట్ చేస్తామంటే మీరు కనీసం ఒక కేంద్ర మంత్రి అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోకుండా ఏంటి Bandi Sanjay అన్న? మరి ఇవన్నీ ఇప్పుడు మీ దృష్టిలో నిరంతరం సీసీటీవీ ఫుటేజ్ నుంచి మానిటరింగ్ చేయాలి, చిన్నపిల్లలు వైర్ల దాకా పోకుండా చూసుకోవాలి, ఎక్కువ గేట్ వేసి ఉండాలి, లోపలికి ఎచ్చి వెళ్ళేలాగా మంచి క్యూ లైన్ ఫాలో అవ్వాలి. ఇవన్నీ మీకు నిబంధనలు లాగా కనిపిస్తే మరి ఏం ఎట్లా చేద్దామంటారు? అంటే ఇష్టారాజ్యంగా ఎవడు పడితే రావచ్చు, ఎవరు అయితే వాళ్ళు పోవచ్చు, ఇట్లా ఇట్లా చేసుకుందామా పండగలు పోని ఇట్లా చేసుకోవాలనా మీరు సూచిస్తున్నది? సరే, ఇవన్నీ ఒకవేళ హిందూ వ్యతిరేక నియమ నియమ నిబంధనలే అయితే కనుక మరి ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ పెడుతున్నారు, మీరు ఇక్కడ వాయిస్ ఇచ్చిండ్రు, ఈ నిర్ణయాన్ని ప్రభుత్వానికి వదిలేసి ఆంధ్రప్రదేశ్ పోండి, అక్కడ క్వశ్చన్ చేయండి, ఇన్ని నిబంధనలు ఏంటివి, ఇవన్నీ హిందూ వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి ఒక్కసారి చెప్పండి, చెప్పగలుగుతారా? అంటే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి ఈ హిందూ అందరి ఓట్లను కన్సాలిడేట్ చేసుకోవడానికి హిందువులకు ఏదో మంచి చేస్తున్నాం అన్నట్టుగా వాళ్ళకి నష్టం చేస్తూనే కేవలం హిందూ అనే నినాదం పెట్టుకుంటే చాలు, ఈ పండగలకి ఇన్ని నిబంధనలు అంటే చాలు ఇక్కడ ఉన్న హిందూ ఓటర్లు అందరూ నాకు పడిపోతారు, సో నెక్స్ట్ ఇక నాదే రాజ్యం అని అనుకుంటున్నావా? మీదే రాజ్యం మీదే రాజ్యం అంటే ఆంధ్రాలో మీదే రాజ్యం ఉంది, మరి అక్కడ ఏం చేస్తుర్రు? కనీసం హిందువులను పట్టించుకుంటున్న పాపన పోతుండ్రా? Bandi Sanjay అన్న ఒకటి గుర్తుపెట్టుకో, being as a politician, policy మేకర్స్గా మీరు అధికారంలో ఉంటే కొన్ని నిబంధనల్ని ఖచ్చితంగా, అది ఎవరున్నా, నువ్వే ఉన్నా లేకపోతే రేవంత్ రెడ్డి ఉన్నా ఇంకొకరే ఉన్నా, ప్రజలకి కొన్ని నియమ నిబంధనలని ఉంటాయి. అట్లా ఉంటేనే ఏదైనా కానీ ఒక వ్యవస్థ ప్రకారంగా నడుస్తుంది, ఆర్గనైజ్డ్గా ఉండాలి. అది కాకుండా ఇంకా ఇష్టం వచ్చినట్టంటే రేపు నువ్వు అధికారంలోకి వస్తే కూడా నువ్వు కూడా ఇట్లనే అంటావు. అంటే ప్రజలు ఇంకా నిన్ను హిందూ వ్యతిరేక అనుకోవాలనా? నువ్వు హిందూ వ్యతిరేకివా చెప్పు మరి. శాంతి భద్రతలను కాపాడడానికి అంతేకాకుండా హిందూ సమాజమే ఉత్సవాల్లో పాల్గొంటున్న వాళ్ళు సేఫ్గా ఉండడానికి వాళ్ళ సంరక్షణార్థము ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ పెట్టేటటువంటి ఇట్లాంటి నియమ నిబంధనల్ని నువ్వు ఇగ్నోర్ చేసినా, నువ్వు నెగ్లెక్ట్ చేస్తే నీ ప్రాణమే నిర్లక్ష్యానికి గురవుతుంది, అంతే తప్ప ఇంకోటి కాదు. కానీ ఇక్కడ నువ్వు చాలా సెక్యూర్డ్గా ఉండి హిందువులందరి ప్రాణాలని కూడా సంకటంలో పడేస్తున్నావు. మళ్ళీ ఏమన్నాడు Bandi Sanjay అంటే, రోడ్డుకు అడ్డంగా పెట్టొద్దంటారు, ప్రజలకు లేని ఇబ్బంది వాళ్ళకెందుకు వచ్చింది అంటాడు. ప్రజలకు కాకపోతే ఎవరికి ఇబ్బంది వస్తుంది చెప్పాలి. సరే, మొత్తం రోడ్లు అన్నింటిని ఆక్రమించుకొని మండపాలు కట్టుకుందాం, అందులో దేవుళ్ళని పెట్టుకుందాం. ఫస్ట్ ఇబ్బందికి గురయ్యేది ఎక్కువ జనాభా ఉన్న హిందువులే. ఆ విషయం కనీస జ్ఞానం లేదా నీకు? అంటే చిన్న చిన్న విషయాలు కూడా నువ్వు ఆలోచించలేకపోతున్నావు అంటే నీకు అసలు మంత్రిగా ఉండే అర్హత ఉందా Bandi Sanjay? నువ్వు పాలన చేయాలని చెప్పేసి, లేకపోతే ప్రజలకి సెక్యూర్డ్ లైఫ్ ఇవ్వాలని చెప్పేసి నువ్వు ఆ పదవిని తీసుకున్నావా, లేకపోతే ఏంది నీ పరిస్థితి? ఇట్లాంటి మత చిచ్చులు రె రెచ్చగొట్టడానికా? ఆ మతం వాళ్ళని ఈ మతం వాళ్ళ మీదకి, ఈ మతం వాళ్ళని ఆ మతం వాళ్ళ మీదకి రెచ్చగొడితే నీకేం పండగ అవుతుంది? ఇదేనా నీ పండగ అంటే? Bandi Sanjay, ఇన్ని విషయాలు చెప్పినాక కూడా నువ్వు మళ్ళీ ఇట్లాంటివే చేయాలనుకుంటే మాత్రం ఇంకా నువ్వు దిగిపోవడం మేలు.